చేస్తారు. సింధూరము రామరావణ యుద్ధంలో, రామాయణంలో రామరావణ యుద్ధం జరిగిన తర్వాత ఒకవైపు రావణుడు తన యొక్క రథం మీద యుద్ధం చేస్తుంటే రాముడు కింద నేల మీద యుద్ధం చేస్తారు. నేల మీద యుద్ధం చేస్తుంటే హనుమంతుడు వెళ్తాడు. ఏమని? స్వామి, నా స్వామి నేల మీద నిలబడి యుద్ధం చేస్తున్నాడు, ఆయన చూస్తే రథం మీద నిలబడి యుద్ధం చేస్తున్నాడు, ఆయనకు నేను వాహనంగా మారుతానని రాముని తన యొక్క భుజాలు హనుమంతు హనుమంతుడు రాముని తన భుజాల మీద ఎక్కించుకుంటాడు. భుజాల మీద ఎక్కించుకొని నిలబడి రామ వేసే ఇప్పుడు రావణాసురునితో యుద్ధం భీకరంగా చేయి అనేటువంటి ఉద్దేశాన్ని తెలుపుతారు. అప్పుడు హనుమంతుడు రాముని తన భుజాల మీద ఎక్కించుకొని యుద్ధం చేసేటువంటి క్రమంలో బాణాలు పడుతుంటాయి హనుమంతునికి. కింద పాపం ఆయన అంత పెద్ద ఆయన పెట్టుకున్నారు కదా, బాణాలు శర శర బాణాలు అంటే పడుతుంటే హనుమంతుడికి లెక్క చేయడు, రక్తం కారుతూ ఉంటుంది. అయినప్పటికీ హనుమంతుడు లెక్క చేయకుండా రాముని కోసం గట్టిగా నిలబడతాడు. ఆ రోజు హనుమంతుని యొక్క శరీరం మీద పడినటువంటి బాణాల పరంపర, ఆ వచ్చేటువంటి రక్త ధాతువులు ఏవైతే చిన్నగా ఆ కారుతోందో ఆ రక్తానికి అస్తమిస్తున్నటువంటి సూర్యుని యొక్క కిరణాలు ఆ శరీరం మీద పడిన తర్వాత ఆ శరీరం మొత్తం కూడా అలా అరుణపు ఛాయ అంటారు, ఆ కాషాయ వర్ణంలో మెరిసింది. అందుకోసము అంటే తాను నమ్మినటువంటి ఎవరిని, రాముని కోసం కాదు, ఇక్కడ ధర్మానికి బద్దులై ఉన్నటువంటి వ్యక్తి కోసం. అంటే ధర్మం కోసము హనుమంతుడు నిలబడ్డాడు, అవసరమైతే త్యాగం కూడా చేశాడు. అందుకోసము ఆ రోజు ఆయన శరీరం నుంచి వచ్చినటువంటి ఆ రక్తాన్నే ఆ యొక్క సూర్యుని యొక్క వెలుగులో కాషాయపు వర్ణంగా వెలిసింది. అప్పటి నుంచి హనుమంతునికి సింధూరం పూయడం మనం మొదలు పెట్టాం. ఎందుకు సింధూరం పూయడం స్టార్ట్ చేశామంటే త్యాగానికి చిహ్నము సింధూరం అనేది త్యాగం. సింధూరం మనం బొట్టు పెట్టుకున్నామంటే, కాషాయ బొట్టు పెట్టుకున్నామంటే హనుమంతుడు ఏ విధంగా అయితే రాముడి కోసం త్యాగం చేశాడో అలాగే మనము కూడా మన సంస్కృతి కోసము, మన దేశం కోసము కొంతైనా త్యాగం చేయాలి. కొద్దిసేపు మనసు అర్పించాలి, కొద్దిసేపు శరీరాన్ని సమర్పించాలి, కొద్దిసేపు ధనాన్ని కూడా సమర్పించాలి అనేటువంటి ఉద్దేశంతో మనము ఆ హనుమంతుని చూడగానే మనకు అది గుర్తుకొస్తుంది. కాబట్టి సింధూరం దేనికి సంకేతం? త్యాగానికి సంకేతం. అందుకే భారతం చెప్తోంది ఏమని? నకర్మణ న ప్రజయా న దయేన త్యాగే నైకే అమృతత్వ మానసుహు అని చెప్తోంది. ధనంలో లేదయ్యా, ఐశ్వర్యంలో లేదయ్యా, భోగము భోగంలో లేదయ్యా, త్యాగంలోనే ఉంది అసలైన భోగము అని భారతం చెప్తుంది. నకర్మణ న ప్రజయ, నకర్మణ నువ్వు చేసేటువంటి పనుల వల్ల కాదు, న ప్రజయ సంతానం వల్ల కాదు, న జనేన న ధనేన ధనం వల్ల కాదు, త్యాగే నైకే అమృతత్వ మానసుహు అంటుంది. త్యాగంలోనే అమృతత్వం ఉంది, త్యాగంలోనే నిజమైనటువంటి సద్గతి ప్రాప్తిస్తుంది అని మన పూర్వీకులు ఎంతో గొప్పగా చెప్పడం జరిగింది. అందుకు సింధూరం, అందుకు త్యాగానికి నిదర్శనం సింధూరం. అలా.